చాలా పట్టుదలతో ప్రాక్టికల్స్ చేస్తుంటున్నారు పాస్ అయిపోవాలని కాక నీలాగా ప్రతి పనిలోనూ ఫెయిల్ అవడం ఫుల్ అవడం నాకు అలవాట్లేదు బాడీ పేపర్ బాగా రాశారా బ్రహ్మాండంగా రాశాను డెబ్బై ఐదుకు డెబ్బై ఐదు వస్తాయి అన్నట్టు స్వపరాగ సంపర్కం గురించి బాగా రాశారా ఉదాహరణతో మరెక్కడే పబ్లో కాలేశారు మిగతా వాళ్ళందరూ పరపరాగ సంపర్కం గురించి రాస్తే మీరు రెచ్చిపోయి స్వపరాగ సంపర్కం గురించి అందులోను ఉదాహరణతో సహా పేజీలు పేజీలు రాసేశారు గుడ్ అందుకు మీ పేపర్ తిద్దే ఆ పెద్ద మనిషి మీకు పెద్ద కోడిగుట్టు ఐ మీన్ జీరో ఇవ్వబోతున్నాడు అదేంటి మీరు కరెక్ట్ గానే జవాబిచ్చారు మేడం కాకపోతే ఆ ప్రశ్నాపత్రమే కరెక్ట్ కాదు కారణం అది మీకోసం ప్రత్యేకంగా నేను ప్రింట్ చేయించి అంతేకాదు ఇప్పుడు మీరు శక్తివంచం లేకుండా చేస్తున్న ఈ ప్రాక్టికల్స్ లో కూడా మీకు వచ్చే మార్కులు ఇరవై ఐదుకు సున్నాయే కారణం అది యాసిడ్ కాదు స్వచ్ఛమైన మంచినీరు అది కూడా

ఏమైంది డాక్టర్ అంటే పోయిందమ్మా ఏం పోయింది చూపు మై గాడ్ అది కాన్సన్ట్రేటెడ్ యాసిడ్ కాకపోవడం వల్ల మొహం మాత్రం కాలిపోకుండా మిగిలింది అది అదృష్టం అని చెప్పాలి అంటే అతనికి ఇంకా చూపు వచ్చే మార్గమే లేదా ఓ పదిహేను రోజులు ఢిల్లీ డాక్టర్ ధైర్యం అని ఐ స్పెషలిస్ట్ వస్తున్నాడు ధైర్యం వస్తే భయం లేదు అతనికి చూపు వస్తున్న నాకు నాకుందమ్మా అతను ఒకసారి చూడొచ్చా వెళ్ళమ్మా ఆ భాగ్యం సమయంలో నాకేమనిపిస్తుందో తెలుసా నా కంటి ముందున్న ఈ నల్లటి కాటుకు లాంటి చీకట్లో ఒకదానికొకటి తేడా తెలియక తాడుకి పావుకి పావుకి తాడుకి లంగాకి లుంగీకి లుంగీకి లంగాకి పెసరట్టుకు దోసకు దోసకు పెసరట్టుకు చీకటికి వెలుక్కి వెలుక్కు చీకటికి తేడా తెలియక నా బ్రతుకంతా ఆతుకుల బతుకై అతుకై డాక్టర్ మీరు వెక్కెక్కి వస్తుంటున్నారు ఇదేమి డాక్టర్ ఉందా లేదా అన్నట్లుగా ఉందేమిటి మీ నడువు ఇందులో మీ తప్పే ఉందండి ఆ భగవంతుడు నన్ను చీకట్లో బ్రతకమని నోట్బుక్ లో రాసినట్టుగా నా నుదుటి మీద రాశాడు విధి బలీయమైంది ఎవరేం చేయగలరు ఏది ఏమైనా నీ చూపుపోవడానికి కారణం నేను నాకు ఏ శిక్ష విధించినా తప్పు లేదు అలా అనకండి చూపుపోయేందుకు నేనేమీ బాధపడటం లేదు కాకపోతే చూడలేని నన్ను నా కన్న వాళ్ళు చూడటం జరిగితే వాళ్ళు గుండె తస్తారు అలా జరిగిన్నాడు నేను గుండె తస్తాను ఈ గుండె పగిలే కార్యక్రమాలు తలుచుకుంటూ ఉంటే ఇప్పుడే నా గుండె చూడండి ఒక పదిహేను రోజుల్లో ఐ స్పెషలిస్ట్ వస్తున్నారట ఆయన కళ్ళ ఆపరేషన్ చేసి మీకు తప్పకుండా చూపు తెప్పిస్తారు అంతవరకు నేను ఇంటికి వెళ్ళలేదు ఈ హాస్పిటల్ వాతావరణంలోనూ ఉండలేదు ఇక నా స్నేహితురాలు ఇల్లు ఒకటి ఉంది ఆమె ప్రస్తుతం ఉండలేదు అక్కడ ఉంది కానీ కానీ రేఖ ఈ కళ్ళు లేని కబోధి ఒంటరిగా ఇంట్లో ఎలా ఉండగలడు ఎలా బ్రతకగలడు ఎలా జీవించగలడు గోపిగారు జరిగిన తప్పుకు కారకురాన్ని నేను చూపొచ్చే వరకు నీకు తోడుగా ఉండి మిమ్మల్ని భద్రంగా నేను చూసుకుంటాను నీ చేతులు అనుకుని అక్కడ చేయి వేశాను తీరా వేసే తెలిసింది నేను ఎక్కడ వేశాను తప్పుగా అనుకోవు కదా అనుకోండి నువ్వు నిజంగా దేవతివి దేవతి